ఒకరోజు సీతయ్య, రాజయ్య పొలంలో కలుసుకున్నారు. ఎలాగో అలా రాజయ్యను వాదనలోకి దింపాలన్న ఉద్దేశంతో, ప్రతిరోజు నీ మేకలు నా పొలంలో పడి మేస్తున్నాయి, అందుకు నష్టపరిహారం చెల్లించు, లేదా రోజు పాలైనా పొయ్యి, ఈ రెండూ కాదంటే గ్రామాధికారికి ఫిర్యాదు చేయాల్సి వస్తుంది అని అన్నాడు సీతయ్య. పశువులు పచ్చిగడ్డి మేస్తాయి, ఆకులు తింటాయి, నీ పొలంలో ఆ రెండూ లేవు, నీ ఫిర్యాదు చల్లదు అన్నాడు రాజయ్య. అదిగో చూడు, అక్కడ పొలంలో పశువులు మేస్తున్నాయి అన్నాడు సీతయ్య వెంటనే. రాజయ్య అటుకేసి చూస్తే కొన్ని ఆవులు సీతయ్య పొలంలో మేస్తున్నాయి. పశువులంటే నా ఉద్దేశం మేకలు, మనం మేకల గురించి కదా మాట్లాడుకుంటున్నాం, అక్కడ మేస్తున్నవి ఆవులు అన్నాడు రాజయ్య. సీతయ్యకు పట్టుదల వచ్చింది. నాతో రా, నీకు మేకల్ని చూపిస్తాను అని అన్నాడు. ఇద్దరూ కొంత దూరం నడిచారు. ఆవులకు వెనకగా కొంత దూరంలో వాళ్లకొక మేక కనిపించింది. చూశావా, ఇక్కడ మేక ఉంది, ఇది మెయ్యటానికే వచ్చింది అన్నాడు సీతయ్య. ఏమో, పైరు మెయ్యటానికి వచ్చిందని ఎలా చెప్పగలం? నా కళ్ళతో నేను చూస్తే తప్ప నేనేది నమ్మను అని అన్నాడు రాజయ్య. సరే, అలాగే చూద్దువుగాని అంటూ సీతయ్య మేకను దాపులనున్న వంగ దోసపాదుల్లోకేసి తరిమాడు. మేక వెంటనే తల వంచి ఆకులను కొరకసాగింది. ఇప్పుడేమంటావు అన్నాడు సీతయ్య గర్వంగా. నేను నా మేకల గురించి చెప్పాను, ఈ మేక నాది కాదు అన్నాడు రాజయ్య. సీతయ్యకు ఉక్రోషం వచ్చి, మేకలన్నీ ఒకటే, నీకు తెలియదేమో అని అన్నాడు. ముందే చెప్పానుగా, నా కళ్ళతో చూస్తే తప్ప నేనేది నమ్మను అన్నాడు రాజయ్య. అంతలో రాజయ్య పాలేరు మేకల్ని తోలుకుంటూ అటుగా వెళుతున్నాడు. సీతయ్య వెంటనే, పోనీ ఆ వెళుతున్న మేకలు నీవే కదా, కాదంటావా అని అన్నాడు. రాజయ్య గర్వంగా, అవి నావే అని అన్నాడు. సీతయ్య పాలేరుని పిలిచి, ఒరేయ్, ఈ మేకలు ఆ కనపడే వంగ దోస గోరుచిక్కుడు పైర్లను మేస్తాయారా అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు పాలేరు ఆశ్చర్యపోతూ, ఎందుకు మెయ్యవు బాబూ, మీకు తెలియదా? మేకలు కూడా ఎప్పుడైనా ఏ ఆకునైనా తింటాయి తప్ప ఒక్క రాటపు ఆకును తప్ప అన్నీ ఆవురావురమంటూ మేస్తాయి అని అన్నాడు. అయితే ఒక్కసారి మేపు, నీ యజమాని చూస్తాడు అన్నాడు సీతయ్య. తనకు నష్టం జరిగిన వాదనలో రాజయ్యను ఓడించి గ్రామంలో మెప్పు పొందాలన్న పట్టుదల కలిగింది సీతయ్యకు. పాలేరు మేకల్ని కూరపాదులకేసి తోలాడు. అవి ఉత్సాహంగా తోకలాడిస్తూ మెయ్యసాగాయి. అప్పుడు సీతయ్య తాను గెలిచానన్న ధీమాతో గట్టిగా చప్పట్లు చరిచి, చూడు చూడు రాజయ్య, కల్లార చూడు, ఇంతకంటే రుజువేం కావాలి నీకు? నీ మేకలే నా పైరు మేస్తున్నాయి, ఇప్పుడేమంటావు అని అడిగాడు.
నేనటుకేసి చూడను అన్నాడు సీతయ్య. అయితే నా ఆరోపణ నిజమని ఒప్పుకుంటావా అన్నాడు సీతయ్య. ఎలా ఒప్పుకుంటాను? ముందే చెప్పాను కదా, స్వయానా నా కళ్ళతో చూడందే ఏదీ ఒప్పుకోను అన్నాడు రాజయ్య. ఆ జవాబుతో రాజయ్యది మొండితనం కాదని, అసలు సిసలు తెలివి అని అప్పటికర్థమై సీతయ్య తన ఓటమిని గ్రహించాడు. ఇలా తెలివైన మొండితనం అనే ఈ కథ సమాప్తమైంది. అలాగే మరొక కథ అన్నదాన మహిమ. ఈ కథను రాసిన వారు జె ఉదయనాగ శిరీష. ఇక కథలోకి వెళ్దాం. కొమర్రాజులంక అనే గ్రామంలో అన్నమయ్య అనే దాత ఉండేవాడు. గోదావరి నదీ ప్రాంతంలో కొమర్రాజులంక వ్యవసాయానికి చాలా ప్రసిద్ధికెక్కింది. ఎక్కడెక్కడి నుంచో వ్యవసాయ కూలీలు వచ్చి కొమర్రాజులంక గోదావరి ఒడ్డున పడవలెక్కి లంకలో కూలీ పనులు చేసేవారు. అందుకు ముఖ్య కారణాల్లో ఒకటి అన్నమయ్య అన్నదానమే. పొట్ట చేత పట్టుకుని వచ్చిన నిరుపేద కూలీలకు అన్నమయ్య ఉచితంగా భోజనం పెట్టేవాడు. ఆయన కూలీలతో, మొహమాట పడకుండా భోజనం చెయ్యండి, ఎవరూ కష్టపడ్డా జానెడు పొట్ట కోసమే, మీకు భోజనం పెట్టడం వల్ల నాకు నష్టమేమీ లేదు అని అనేవాడు. ఏ బాటసారైనా తీర్థయాత్రికుడైనా అర్ధరాత్రి తలుపు తట్టినా సరే ఆప్యాయంగా ఆదరించి అన్నం పెట్టి ఆయన అన్నమయ్య అన్న పేరుని సార్థకం చేసుకున్నాడు. ఒకరోజున నీలకంఠయ్య అనే ధనికుడు ఒంటెద్దు బండిలో ప్రయాణం చేస్తూ చీకటి పడే వేళకు కొమ్మర్రాజులంక చేరుకున్నాడు. ఆయన వెళ్ళవలసిన ఊరుకు ఇంకా 4-5 క్రోసుల దూరం ప్రయాణం చెయ్యాలి కనుక ఆ రాత్రికి అక్కడే ఆగిపోదలచాడు. ఆయన బండివాణ్ణి పూటకోళ్ల బస ఎక్కడో తెలుసుకురా అని అడిగాడు. అందుకు వాడు, అయ్యా, అన్నమయ్య లాంటి అన్నదాత ఉన్న గ్రామంలో పూటకోళ్ల బసకు చోటే లేదు, వెళ్ళదలిస్తే మనం అన్నమయ్య గారింటికే వెళ్ళాలి అని అన్నాడు. చేసేది లేక నీలకంఠయ్య అన్నమయ్య ఇంటి ముందు బండి దిగి ఇంటి తలుపులు మూసి ఉండటంతో అక్కడ అరుగు మీద ఉన్న కుర్చీలో హుందాగా కూర్చున్నాడు. కొంతసేపటికి అన్నమయ్య తలుపులు తెరిచి బయటికి రాగానే, నాకు నా బండివాడికి 2 భోజనాలు చేయించు, ఖర్చుకు వెనకాడకు, మంచి కూరలు 2 రకాల పచ్చళ్ళు ఉండాలి. నా పేరు నీలకంఠయ్య. విష్ణుపురం జమీందారు గారు మాకు బంధువు అవుతారు. అంటే మరీ అంత దూరపు బంధువేం కాదు, భోజనం నా హోదా తగినట్లుగా ఉండాలి అని అన్నాడు. అన్నమయ్యకు ఆ ధనికుడి మాటలు చిరాకు తెప్పించినా నవ్వుతూ, నా దృష్టిలో ఇంటికి వచ్చిన అతిథి విష్ణుమూర్తితో సమానం. ధనికుడైనా పేదవాడైనా ఒకే పంక్తిలో కూర్చొని పరబ్రహ్మ స్వరూపమైన అన్నాన్ని ఆరగిస్తూ ఉంటే చూసి తరించాలని నా కోరిక.
తాత తండ్రులు సంపాదించిన ఆస్తి నాకు కోకొల్లలుగా ఉంది. అందరికీ పెట్టే భోజనమే మీకు పెట్టగలను. ఆకలి మీకు బండివాడికి సమానమే అయినప్పుడు ఇక ఆకలికి లేని అంతస్తు మనిషిగా మీకెందుకు? నాకు ఆశ్చర్యమేస్తున్నది. నా గృహం అన్నం అమ్ముకోదు. అంతస్తు మరిచేలా చేసి సహపంక్తిలో నిరతాన్నదానం చేస్తుంది. కాళ్ళు కడుక్కొని వచ్చి భోజనం చెయ్యండి అని అన్నాడు. అన్నమయ్య ధర్మబుద్ధి దానగుణం చూసి నీలకంఠయ్య తన అహంకార ప్రవర్తనకు నొచ్చుకొని, ఈ ఊరిలో ఆకలిగొన్న వారికి ఉచితంగా పట్టెడన్నం పెట్టి ఆదరిస్తున్న మీ ముందు నేను అల్పుణ్ణి, నన్ను క్షమించండి అని తృప్తిగా భోజనం చేసి పక్కనే ఉన్న బండివాడితో, ఈ కొద్దిసేపు నేను ఆస్తిపరుణ్ణన్న సంగతి మరిచిపో అంటూ వాడు భోజనం పూర్తి చేసేదాకా విస్తరి ముందు నుంచి లేవలేదు. ఆ మర్నాడు తెల్లవారుతూనే నీలకంఠయ్య అన్నమయ్యకు కృతజ్ఞతలు చెప్పుకొని తిరిగి ప్రయాణం సాగించాడు. బండి ఊరు దాటి ఎత్తైన నదికట్ట మీదుగా పోతుండగా బండివాడిలో దుర్బుద్ధి పుట్టింది. వాడు బండిని ఆపి నీలకంఠయ్యను బండి దిగమన్నాడు. కారణం ఏమిటా అనుకుంటూ నీలకంఠయ్య బండి దిగగానే వాడు ఆయన కేసి క్రూరంగా చూస్తూ, నేను ఎవరికీ పనివాడుగా ఉండదలచలేదు. సులువుగా ధనికుణ్ణయ్యే మార్గం తెలిసింది. మర్యాదగా నీ దగ్గరున్న డబ్బంతా అక్కడ పెట్టు అని అన్నాడు. అందుకు నీలకంఠయ్య భయపడి, దోచిన డబ్బు నిలవదు, దానితో ధనికుడు కావాలనుకోవటం నీ భ్రమ. ఇంటికి వెళ్ళాక నీకు అవసరమైనంత డబ్బుని నేనిస్తాను. నీతి నిజాయితీలతో ధనం సంపాదించేందుకు నేను పెట్టుబడి పెడతాను అని అన్నాడు. కాని దురాశ పిశాచానికి లొంగిపోయిన బండివాడు అందుకు ఒప్పుకోక నీలకంఠయ్య దగ్గరున్న డబ్బుని లాక్కొని ఆయన్ను వేగంగా ప్రవహిస్తున్న నదిలోకి తోసి అక్కడి నుంచి పారిపోయాడు. తరువాత వాడు కొన్ని రోజులు ప్రయాణం చేసి రామనగరమనే జమీందారు ఉండే పట్నం చేరాడు. అక్కడ వాడు నీలకంఠయ్య వద్ద దోచిన సొమ్ముతో చిన్న వ్యాపారం ప్రారంభించి అచిరకాలంలోనే పెద్ద ధనవంతుడై నగర ప్రముఖుల్లో ఒకడయ్యాడు. అయితే క్రమంగా బండివాడిలో పాపభీతి ప్రారంభమైంది. అందుచేత వాడు ప్రతిరోజు ఇద్దరు పేదలకు ఉచితంగా అన్నం పెట్టే నియమం అలవాటు చేసుకొని, ఈ పుణ్యం నన్ను రక్షించుగాక అని అనుకునేవాడు. ఇదిలా ఉండగా చచ్చిన నీలకంఠయ్య పిశాచమయ్యాడు. అది బండివాడి మీద పగబట్టింది. పిశాచం రామనగరం చేరి అక్కడ పెద్ద లోగిలిలో మహావైభవంతో వెలిగిపోతున్న బండివాడిని చూసి మండిపడింది. ఆ సమయంలో వాడు విలువైన దుస్తువులు ధరించి జమీందారు కొలువు చేరి ఒక ఉన్నతాసనం మీద కూర్చున్నాడు. ఆ వేళ కొలువులో కాకతాళీయంగా పిశాచాల గురించిన చర్చ జరుగుతుంది. పిశాచాలున్నవి లేవు అంటూ అందరూ వాదోపవాదాలు చేస్తున్నారు.
ఇదే మంచి సమయమనుకొని పిశాచ రూపంలో ఉన్న నీలకంఠయ్య బండివాడిని ఆవహించాడు. అంతే, బండివాడిలో విపరీతమైన మార్పు వచ్చింది. వాడు లేచి నిలబడి, ఇదిగో పిశాచాన్ని వచ్చాను, చేతనైతే నా బారి నుంచి వీణ్ణి రక్షించండి అని అరుస్తూ చిందులు వెయ్యసాగాడు. మొదట్లో అది వినోదంగా అనిపించినా కొద్దిసేపట్లోనే అందరూ భయపడసాగాడు. వాణ్ణి పట్టుకున్నది పిశాచమని తెలియగానే జమీందారుతో సహా అందరూ కంగారు పడ్డారు. ఆస్థాన భూతవైద్యుడికి కబురు వెళ్ళింది. ఆయన వచ్చి మంత్రోచ్చాటన చేసి నీలకంఠయ్య పిశాచంతో మాట్లాడి బండివాడు చేసిన ఘోరం తెలుసుకొని, ఓ పిశాచమా, జరిగిందేదో జరిగింది. ఈ బండివాణ్ణి కఠినంగా శిక్షిస్తాం, వీణ్ణి వదిలిపెట్టిపో అని అన్నాడు. అందుకు పిశాచం అట్టహాసంగా నవ్వి, ఈ దుష్టుడి శరీరం నాకక్కర్లేదు. నేను పిశాచ రూపం నుంచి విముక్తి పొందాలంటే కొమ్మర్రాజు లంక నుంచి నిరతాన్నదాత అన్నమయ్య వచ్చి ఈ దురాశపరుడికి ఒక్కడికి చేసిన అన్నదాన ఫలాన్ని నాకు దారపోయమనండి అంటూ ఊగిపోసాగింది. కొమ్మర్రాజు లంక నుంచి అన్నమయ్యను తీసుకొచ్చారు. ఆయన్ను చూడగానే బండివాడిలోని పిశాచం వినయంగా నమస్కరించి, అయ్యా, అపాత్రుడికి అన్నం పెట్టినా అది గొప్పదానమే అని ఇప్పుడు తమరు నిరూపించాలి. ఈ బండివాడికి దానం చేసిన అన్నదాన ఫలం దారపోసి నన్ను పిశాచ రూపం నుంచి విముక్తుణ్ణి చెయ్యండి అని అన్నాడు. దీనికి అన్నమయ్య, నాకు అన్నదాన మహిమ గురించి తెలియదు. ధనికుడైనా దొంగ అయినా బిచ్చగాడైనా కాలే కడుపును గుర్తించటం ఒక్కటే నాకు తెలుసు. నేను ఫలితమాశించి అన్నం పెట్టలేదు. కానీ నిజంగా అన్నదాన మహిమ ఉంటే నీకు పిశాచ రూపం తొలగిపోతుంది అని అన్నాడు. పిశాచం అందుకు వినయంగా, మహానుభావ, ఆకలి చెడ్డది, వివేకం కోల్పోయేలా చేస్తుంది. నీ అన్నదాన పుణ్యాన్ని నాలాంటి పిశాచికి దారపోసి రక్షించావు. నీ అన్నదాన మహిమ లోకానికి తెలియటానికి అడ్డదారిలో ధనవంతుడైన ఈ మనిషి పిశాచాన్ని పట్టివ్వటానికి ఈ బండివాణ్ణి పట్టుకున్నాను. నేనిదే వెళ్ళిపోతున్నాను అని అన్నది. పిశాచం వదిలిపోగానే బండివాడు సొమ్మసిల్లి పడిపోయాడు. కొంచెం సేపటికి వాడు తేరుకొని జరిగిందంతా విని పశ్చాత్తాపంతో కుంగిపోయాడు. తరువాత వాడు తన సొమ్మంతా జమీందారు పరం చేసి అన్నమయ్యతో కొమర్రాజు లంకకు వెళ్ళి అన్నదానంలో ఆయనకు సహాయపడసాగాడు. వాడు వచ్చిన వాళ్ళందరికీ అన్నదాన మహిమ గురించి చెప్పి, కలిగినంతలో ఆకలితో ఉన్న వాడికి అన్నం పెట్టండి, కష్టపడి సంపాదించండి అని హితవు చెబుతూ ఉండేవాడు. ఇలా అన్నదాన మహిమ అనే ఈ కథ సమాప్తమైంది. అలాగే మరొక కథ పిశాచాల వంటవాడు. ఈ కథను రాసిన వారు లక్ష్మీ గాయత్రి. ఇక కథలోకి వెళ్దాం. రామాపురంలో ఉండే శివయ్య కలవారి ఇళ్లల్లో పెళ్లిళ్లకు, ఇతరత్రా శుభకార్యాలకు వంటలు చేస్తూ ఉండేవాడు. అతని వంటలు రుచి అమోఘంగా ఉండేవి. ఆయనకు ఒక్కగానొక్క కూతురు సీత. తన 5వ ఏటనే తల్లిని పోగొట్టుకున్న ఆమెను ఎవరి ఇంటనైనా పని ఉన్న రోజున వెంట పెట్టుకొని బయలుదేరేవాడు. తండ్రి వంట చేస్తుంటే సీత చూస్తూ కూర్చునేది. ఇద్దరూ ఆ పూటకు అక్కడే భోంచేసి రాత్రికి సరిపడా మూటగట్టుకొని ఇంటికి వచ్చేవారు. ఎక్కడా పనిలేని రోజున శివయ్యే వండి ప్రేమగా కూతురుకు పెట్టేవాడు. ఇదే అలవాటు ఏళ్ల తరబడి సాగి వంట చేసే విషయంలో మహా బద్ధకంగా తయారైంది సీత. ఇలా ఉండగా శివయ్యకు రాముడు అనేవాడు తోడయ్యాడు. శివయ్యకు సీతలాగే అతడి చెల్లెలికి రాముడు ఒక్కగానొక్క కొడుకు. వాళ్ళది చాలా పేద కుటుంబం. అందువల్ల శివయ్య రాముడికి తన ఇంట ఆశ్రయమిచ్చి వాణ్ణి తనతో పాటు తిప్పుకోసాగాడు. కొన్నాళ్ళు గడిచేసరికి రాముడు కూడా వంటలన్నీ నేర్చుకొని మేనమామను కూర్చోబెట్టి తాను వంట పనులు చేయటం ప్రారంభించాడు. రాముడి కలుపుగోలుతనం చూసి ముచ్చటపడ్డ శివయ్య ఒకనాడు వాడితో, ఒరే రాముడు, మా సీత పుట్టగానే అది నీ పెళ్ళామనే అనుకున్నాంరా. మీ ఇద్దరికీ పెళ్లి చేసేస్తినా నాకింక నిశ్చింత అని అన్నాడు. ముద్దబంతి పువ్వులా అందంగా కలివిడిగా ఉండే సీతను అప్పటికప్పుడే మనసులో ఇష్టపడుతున్న రాముడు వినయంగా తల వంచుకుంటూ, నీ ఇష్టం మామయ్య అని అన్నాడు. ఆ తరువాత 2 నెలలకు సీతకు రాముడితో పెళ్లి జరిగిపోయింది. అయితే ఆ తరువాత సంవత్సరం తిరక్కుండానే శివయ్య ఏదో జబ్బు చేసి చనిపోయాడు. దాంతో ఊళ్ళో వంట పనుల బాధ్యతతో పాటు తండ్రిని పోగొట్టుకున్న పెళ్ళాన్ని ఓదార్చటం, ఆమెకు వండి పెట్టడం కూడా రాముడి మీదే పడ్డాయి. భోజన ప్రియురాలైన సీత ఒక్కొక్కనాడు కంచం ముందు కూర్చొని, ఈ వంకాయ కూర సరిగ్గా వేగలేదు, కొబ్బరి పచ్చడి బాగానే ఉంది, కానీ చింతపండుకు బదులు నిమ్మకాయ రసం పిండితే వచ్చే రుచి అద్భుతంగా ఉంటుంది, అలా చెయ్యాల్సింది అంటూ వంకలు పెట్టేది. తాను వండి పెడుతూ ఉంటే హాయిగా కూర్చొని తింటూ అలా మాట్లాడుతున్న పెళ్ళాన్ని చూస్తే రాముడికి మండిపోయేది. ఇలా ఉండగా రాముడి పుట్టినరోజు వచ్చింది. ఆ ఒక్కరోజుకు తను తనకు ఇష్టమైన మామిడికాయ పులిహోర, చక్కెర పొంగలి చెయ్యమని అడుగుదామనుకున్నాడు. అయితే సీత ఆ రోజు నిద్రలేవడమే ఒళ్ళు నొప్పులంటూ లేచి చిన్న చిన్న పనులు చక్కబెట్టసాగింది. ఇక ఆ పరిస్థితిలో సీతను ఇబ్బంది పెట్టటం ఇష్టం లేక, ఎటూ రోజు వండుతున్నది నేనే కదా, ఈ రోజు కూడా నాకిష్టమైనవి నేనే చేసుకుంటాను అని సరిపెట్టుకున్న రాముడు తనే పులిహోర, చక్కెర పొంగలి చేశాడు. వాటిని తినటానికి కూర్చున్న సీత రెంటినీ రుచి చూసి పెదవి విరుస్తూ, అబ్బే రెండూ కుదరలేదు, పులిహారలో పులుపు ఎక్కువైంది, చక్కెర పొంగలిలో పెసరపప్పు బద్దలు 4 ఎక్కువయ్యాయి, చక్కెర పొంగలికి ప్రాణం బియ్యం, పప్పు కలిపే తీరే, ఇది పంచదార కలిపిన అన్నంలాగా ఉంది అని అన్నది.
చేసుకున్నవేవో తృప్తిగా తినటానికి కూర్చున్న రాముడికి పెళ్ళాం మాటలు పంటి కింద పటిక ముక్కల్లాగా తగిలాయి. ఏనాడు ఎరగనంత కోపం వచ్చింది వాడికి. రాముడు వెంటనే కంచం ముందు నుంచి చిర్రున లేచి గట్టిగా, ఒసే పిశాచమా, ఇన్నాళ్ళు పోనీలే అని సహించాను. ఇక నా వల్ల కాదు. నీకు వండి వార్చే కంటే అడవుల్లో పిశాచాలకు వండి పెట్టటం 1000 రెట్లు సుఖం. ఇదిగో ఇప్పుడే పోతున్నా. ఈ క్షణం నుంచి నలభీమ పాకం చేసుకునే మింగుతావో లేపోతే పస్తులే పండుకుంటావో నీ కర్మ అంటూ అరిచి రెప్పపాటులో చెయ్యి కడుక్కొని చిలక్కొయ్యకు తగిలించి ఉన్న చొక్కా విసురుగా లాక్కొని వీధిలోకి వెళ్ళిపోయాడు. ఏనాడు ఎరగని భర్త కోపానికి బిత్తరపోయిన సీత తేరుకొని లేచి వెళ్ళి చూసేసరికి రాముడు వీధి మలుపు తిరిగి అదృశ్యమయ్యాడు. చేసేదేమీ లేక వెనక్కు వచ్చిన సీత తను చెయ్యి కడుక్కొని ఏడుస్తూ పడుకున్నది. వెర్రి కోపంలో ఇల్లు వదిలిన రాముడు కాసేపట్లోనే అడవి చేరుకున్నాడు. వాడు కొంత దూరం అడవిలో నడిచేసరికి వెనుక నుంచి కిచకిచామన్న శబ్దం వినిపించింది. ఈ కోతుల గొడవేమిటి అనుకుంటూ వాడు వెనుదిరిగేసరికి రెండు పొట్టి పిశాచాలు వాడి ముందు ప్రత్యక్షమై కిచకిచామని నవ్వుతూ, ఏరికోరి మా కోసం వచ్చిన వంటాయన గారికి శాకాహార పిశాచాల స్వాగతం సుస్వాగతం అని అన్నవి. స్వతహాగా ధైర్యస్తుడైన రాముడు పిశాచాలను చూసి భయపడక, మీకోసం రావటమేమిటి? అసలు నేను వంటలు చేస్తానని మీకెలా తెలుసు అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు పిశాచాలు కిచకిచామని నవ్వి, అదే మా గొప్పతనం. ఈనాటి అర్ధరాత్రాన మా యజమాని కూతురు పెళ్లి బ్రహ్మాండంగా జరగబోతున్నది. ఆ పెళ్లి వంటలు ఈసారి మార్పు కోసం వంట పిశాచాల చేత కాక వంట మనిషి చేత చేయించుదామని మా యజమాని కోరిక. ఇప్పుడు నువ్వు మా వెనకే వస్తే మా యజమాని దగ్గరకు తీసుకుపోతాం అని అన్నాయి. ఆ తరువాత పిశాచాలు వాణ్ణి చీకటి పడుతున్న సమయానికి ఒక మిట్ట మీద ఉన్న చెట్ల గుంపుకేసి తీసుకుపోయాయి. తమ యజమాని ముందు నిలబెట్టాయి. పిశాచాలు చెప్పగా రాముడెవరో తెలుసుకున్న వాటి యజమాని, ఇదిగో వంట మనిషి, ఈ పెళ్లికి వంట బాధ్యత అంతా నీదే. వంటకాలు మగ పెళ్లి వారికి నచ్చేటట్టుగా చేశావో నీకు బోలెడు బహుమానాలిస్తాం అని అన్నది. ఆ మాటలకు రాముడు దర్పంగా, బహుమానాల మాటకేం గాని వంటకు కావలసిన సరుకులు పాత్ర సామాన్ల మాటేమిటి అని ప్రశ్నించాడు. వాడి దర్పానికి ఆ ప్రశ్నకు కాస్త చిరాకు పడ్డ యజమాని పిశాచం పెళ్ళాం అతనితో ఇలా అన్నది. వాటికేం లోటు లేదు, కాని పెళ్లి విందుకు గారెలు బూరెలు చెయ్యాలి. మా పిశాచాల వంటలు నీకు తెలియవు కదా, చెబుతాను విను. మేము కందిపప్పు మినప్పప్పు కలిపి బూరెలు, కందిపప్పులో కొద్దిపాటి మెంతులు కలిపి గారెలు వండుకుంటాం. ఆ ప్రకారం ఆ వంటకాలను నోరూరేలా చేశావో సరే సరి, లేని పక్షంలో నిన్ను ముక్కలు ముక్కలుగా తరిగి మసాలా పెట్టి వండుకోవటానికి గాను మా పొరుగున ఉండే మాంసాహార పిశాచాలకు బహుమతిగా ఇస్తాం అని అన్నాయి.
ఆ మాటలతో రాముడికి తల గిర్రున తెగిపోయి తొలిసారిగా వాడికి పిశాచాలంటే భయం పట్టుకుంది. వాడు చేసేది లేక యజమాని పిశాచం చెప్పిన ప్రకారం నానబెట్టిన మినపప్పు పచ్చి కందిపప్పు కలిపి రోలు అరిగిపోయేలా రుబ్బి బూరెలు నానబెట్టిన కందిపప్పులో సోలెడు మెంతులు కలిపి రుబ్బి గారెలు వేసి వాటి వాసనకే కడుపు తిప్పుతూ ఉండగా పిశాచాలకు దూరంగా పొయ్యి ఒక చెట్టు చాటున కూర్చున్నాడు. వాడికి చిన్న కునుకు పట్టసాగింది. అయితే ఇంతలో పిశాచాల పెళ్లి సందడి ప్రారంభమైంది. మొదటి జాము గడిచి గడవటంతోనే ఎక్కడి నుంచో మరిన్ని పిశాచాలు వచ్చాయి. వాటి గోలలో రాముడికి నిద్రమాట అలా ఉండగా శోష వచ్చినంత పనయింది. పెళ్లి కొడుకు పిశాచం రాముడు చేసిన వంటకాలు తింటూ, గారెలు బూరెలు చాలా బాగున్నాయి, ఎవరు చేశారు అంటూ ప్రశ్నించింది. యజమాని పిశాచం హుందాగా, పెళ్లి వంట చేయటం కోసమని ఒక మనిషిని పిలిపించి వాడి చేత చేయించాం అని అన్నది. పెళ్లి కొడుకు పిశాచం ఆశ్చర్యపోతూ, మరి రెండు బూరెలు తీసుకొని ఆ వంట మనిషిని మీ కూతురితో పాటు ఆరణంగా పంపండి, అదే నా కోరిక అని అన్నాడు. యజమాని పిశాచం ఆనందంగా, అదేమంత పెద్ద కోరిక, తప్పకుండా పంపిస్తాను అని రాముణ్ణి తీసుకురావలసిందిగా పొట్టి పిశాచాలను ఆజ్ఞాపించింది. అదంతా వింటున్న రాముడు నిలువెల్లా వణికిపోతూ, ఇప్పుడేం దారి భగవంతుడా అనుకోగానే వాడికి తాను తరచుగా వెళ్ళే ఆంజనేయస్వామి గుడి, అందులో పూజారి చదివే ఆంజనేయ దండకము గుర్తొచ్చాయి. అయితే వాడికి ఆ దండకంలో శ్రీయాంజనేయం అన్న మొదటి ముక్క ఒక్కటి తప్ప ఇంకేదీ రాదు. వాడు తన కేసి గెంతుకుంటూ వస్తున్న పొట్టి పిశాచాల కేసి కోపంగా చూసి గట్టిగా కళ్ళు మూసుకొని చేతులు జోడిస్తూ శ్రీయాంజనేయం అంటూ పొలికేక పెట్టి అదే పనిగా శ్రీయాంజనేయం శ్రీయాంజనేయం అంటూ వల్లించసాగాడు. ఇలా 5 నిమిషాల పాటు క్షణం కూడా ఆగకుండా వల్లించిన రాముడు చుట్టుపక్కల అంతా నిశ్శబ్దంగా ఉండటంతో కళ్ళు తెరిచి చూశాడు. దరిదాపుల ఎక్కడా పిశాచాల ఛాయలు కూడా లేవు. ఆ సరికి సూర్యోదయం అవుతున్నది. రాముడు పరమానంద భరితుడై శ్రీయాంజనేయం అంటూ గట్టిగా ఒక కేక పెట్టి ఇంటిదారి పట్టాడు. బారెడు పొద్దెక్కేసరికి అడవి దాటి ఇవతలకు చేరిన రాముడు తల వంచుకొని నడిచి వస్తున్న సీతను చూసి ఆశ్చర్యంగా, ఎక్కడికి ప్రయాణం అంటూ కేక పెట్టాడు. భర్త గొంతు వింటూనే తలెత్తి చూసిన సీత ఆనందాశ్చర్యాలతో కళ్ళనీళ్లు కారుస్తూ రాముడి దగ్గరకు వచ్చింది. వాడు భార్యను ఓదారుస్తూ, నేను వచ్చేశాను కదా, ఇక కళ్ళనీళ్లు పెట్టకు, సరే అడవికేసి వెళ్తున్నావెందుకు అని అడిగాడు.
నీకోసమే. నాకు వంట పెట్టే కంటే అడవిలో పిశాచాలకు వండటం నయమన్నావు కదా, అందుకే అక్కడున్నావేమో చూద్దామని బయలుదేరాను అన్నది కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ. ఆ మాట విని రాముడు గట్టిగా నిట్టూర్చి, ఆ ముచ్చటా తీరిందిలే. ఆ మతిమాలిన పిశాచాలకు వంట చేయటం కన్నా నీకు వండి పెట్టటమే కోటి రెట్లు హాయి అని అన్నాడు. సీత వెంటనే భర్త చెయ్యి పుచ్చుకొని, ఇక నుంచి పనిలేని రోజున నేనే నీకు వండి పెడతాను, పనున్న రోజున నీతో పాటు వచ్చి సాయం చేస్తాను అని అన్నది. భార్య మాటలకు పరమానందం చెందిన రాముడు దారి పొడుగునా పిశాచాలతో తన అనుభవాన్ని వర్ణిస్తూ ఇల్లు చేరాడు. అంతా విన్న సీత బెదురుగా, ఇంకా నయం దేవుడి దయ వల్ల అంతా సవ్యంగా జరిగింది, కానీ లేకపోతేనా అంటూ మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకున్నది. ఇలా పిశాచాల వంటవాడు అనే ఈ కథ సమాప్తమైంది. ఇటువంటి మరిన్ని కథల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ కథ నచ్చిందైతే ఇప్పుడే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని కథల కోసం like, share, subscribe and comment. Thank you for watching.